నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనం ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే మొదట శీలాన్ని చక్కగా ఆచరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా భిక్షువులు 4 రకాల శీలాలను ఆచరించాల్సి ఉంటుంది. అంటే వాటిని చతు పరిశుద్ధి శీల అంటారు. మొదటిది పాతిమోక్ష సంవరణ శీల, రెండవది ఇంద్రియ సంవరణ శీల, మూడవది ఆజీవ పారిశుద్ధి శీల, నాలుగవది పచ్చయ సన్నిసిత శీల. ఇలా 4 రకాల శీల పాలనలు ఉన్నాయి. ఈ నాలుగిటిని చతుపారిశుద్ధి శీలాలు అంటారు. ఇవి శ్రామణేరులకి అలాగే ఉపసంపద పొందిన భిక్షువులకి అందరికీ వర్తిస్తాయి. అయితే కొన్ని సామణేరుల పాతిమోక్ష సంవరణ శీలాలు తక్కువగా ఉంటాయి. అంటే పాతిమోక్షంలో భిక్షువులు పాటించే నియమాలే పాతిమోక్ష శీలాలు అన్నమాట. ఒక భిక్షువుకి 227 నియమాలు విధించబడ్డాయి. వాటితో కాకుండా చిన్న చిన్న శీలాలు మొత్తం కలుపుకుంటే 900 చిల్లర ఉంటాయి. ముఖ్యంగా పాతిమోక్ష శీలం అంటే కనీసం ఈ 227 పాటించాల్సి ఉంటుంది. అయితే శ్రామణేరుడి దగ్గరికి వచ్చేసరికి అన్ని శీలాలు ఉండవు, శ్రామణేరుడికి తక్కువ ఉంటాయి. ఉపసంపద పొందిన భిక్షువు అయితే అతనికి కంపల్సరీ 227 శీలాలు ఉంటాయి. అయితే ఈ పాతిమోక్ష శీలాలను ఫస్ట్ చక్కగా పాటించడం వల్ల అది పరిశుద్ధి అవుతుంది. వినయ శిక్షణకు సంబంధించిన శీల పాలనను పాతిమోక్ష సంవరణ శీలాలు అని అంటారు. శ్రామణీయులందరూ కలిసి పాటించే పాతిమోక్ష శీలాలను సామణేర పాతిమోక్ష సంవరణ శీలాలని, ఉపసంపద భిక్షువులందరూ కలిసి పాటించే పాతిమోక్ష శీలాలను ఉపసంపన్న భిక్షు పాతిమోక్ష సంవరణ శీలాలని అంటారు. సాధారణంగా ప్రతి ఉపోసద రోజు అంటే ప్రతి 15 రోజులకి ఒకసారి భిక్షువులు కనీసం ఇద్దరు భిక్షువులు ఉన్నా, లేకపోతే ముగ్గురు భిక్షువులు ఉన్నా, నలుగురు భిక్షువులు ఉన్నా ఆ దగ్గర ప్రాంతంలో కనుక ఉంటే వాళ్ళు ఒక చోట చేరి ఈ పాతిమోక్ష శీలాలను ఒకసారి పఠించాల్సి ఉంటుంది. ఆ పఠించడం వల్ల ఏంటంటే ఎవరి లోపలైనా ఏమైనా ఈ శీలాలకు సంబంధించి లోపాలు ఉంటే కనుక వాటిని సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ పాతిమోక్ష శీలాలని కంపల్సరీ భిక్షువు పాటించడం అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ఈ మార్గంలో మొదట శీలం అనేది చాలా ముఖ్యం. పునాది సరిగా లేకపోతే ఇల్లు ఎలా నిలబడదో ఎక్కువ కాలం, అలాగే ఈ భిక్షు జీవితంలో కూడా శీలం అన్నది చాలా ముఖ్యం. భిక్షు జీవితం అనే కాదు, సాధారణ వ్యక్తికి కూడా శీలం అన్నది చాలా ముఖ్యం. అందుచేత భిక్షువు కంపల్సరీ ఈ పాతిమోక్ష సంవరణ శీలాలను పాటించాల్సి ఉంటుంది. అంటే వాటిని సంవరణం చేసుకోవాల్సి ఉంటుంది, కాపాడుకోవాల్సి ఉంటుంది ఆ నియమాలని తప్పకుండా. అలాగే గృహస్థులైతే కనుక కనీసం అష్టశీలాలు పాటించడానికి ప్రయత్నించాలి. ఇంద్రియ సంవరణ శీలాలు ఇదేంటంటే బయట విషయాలను గ్రహించే కన్ను, ముక్కు, చెవి, నాలుక, అలాగే శరీరం అంటే చర్మం, స్పర్శ, మనసు అనే 6 ఇంద్రియాలు ఉన్నాయి. కనిపించే వస్తువులు అంటే కంటి ద్వారా చూసే వస్తువులు, వినిపించే శబ్దాలు, నా ముక్కుతో తెలుసుకునే వాసనలు, నాలుకతో తెలుసుకునే రుచులు, అలాగే ఈ శరీరం ద్వారా తెలుసుకునే అంటే చర్మం ద్వారా మనం తెలుసుకునే స్పర్శలు, అలాగే మనో విషయాలు అంటే ఆలోచనలు. ఈ 6 విషయాలు 6 ఇంద్రియాలను ప్రభావితం చేస్తాయి. అది నిరాకరించేదైనా లేక ఆమోదించేది అయినా. ఈ 6 ఇంద్రియాలు వాటి వాటి విషయాలతో ఉపాదానం చెందుతాయి. ధర్మాన్ని అనుసరించలేని వారు, ఎరుకతో లేనివారు ఈ ప్రలోభానికి లోనై ఉపాదానం చెందుతారు. వాటికి అతుక్కుపోతారు, వాటితో బంధం వేసుకుంటారు. ఈ ఉపాదానమే తృష్ణకు మూలపుటేరు. ఈ ఇంద్రియ స్పర్శను సహించలేక వద్దనుకోవడమే ద్వేషానికి కారణమవుతుంది. ఒక విషయ స్పర్శను ఆమోదించడం, వ్యతిరేకించడం వల్ల పాపకరమైన సంక్షోభకరమైన మనోవిజ్ఞానం తలెత్తుతుంది. ఉపాదానం చెందే ద్వేషం కలిగించే ఈ సంక్షోభకరమైన విజ్ఞానాన్ని తలెత్తనీయకుండా జాగ్రత్త పడటమే ఈ ఇంద్రియ సంవరణశీలం. అంటే కనిపించే వస్తువు కన్నును స్పర్శించినప్పుడు ఇది ఒక వస్తువే అని అక్కడే ఆగిపోవాలి. ముందుకు వెళ్ళి సంక్షోభకరమైన ఆలోచనలను రేకెత్తించుకొని దోషాలను తలెత్తనీయరాదు. ఆ వస్తువులను పోల్చుకుంటూ వాటి బింబాలను, గుర్తులను, ఉపగుర్తులను తలుచుకుంటూ ఉంటే దోషాలు తలెత్తుతాయి. సంజ్ఞ గుర్తించడం అంటే కళ్ళు ఒక వస్తువును చూసినప్పుడు అతడు యువకుడు, అది యువతి, లేకపోతే ఇతడు ముసలివాడు, అతడు అందగాడు, వాడు కురూపి, లేకపోతే ఇతడు స్నేహితుడు, అతడు శత్రువు అని గుర్తిస్తూ దానిని తెలుసుకోవడం జరుగుతుంది.
అలా ఇది బాగుంది, అందంగా ఉంది అని తెలుసుకుంటూ దానితో బంధం ఏర్పరచుకుంటుంది. ఉపాదానం చెందడం, దానికి అతుక్కుపోవడము, ఇది అందంగా లేదు, బాగా లేదు అనుకుంటూ ద్వేషించడము రెండు మంచిది కాదు. ఇవి బుగ్గలు, ఇవి పెదాలు, ఇవి కళ్ళు, ఇవి పళ్ళు, ఇంకా ఆ కాళ్ళు, చేతులు అని గుర్తించడం మంచిది కానే కాదు. చిన్న చిన్న అంటే ఈ భిన్నమైన అవయవాలను ఇవి అందమైనవి, ఇవి వికృతమైనవి అని గుర్తిస్తూ పోలుస్తూ రాగబంధానికి, ద్వేషానికి గురి అవ్వటం మంచిది కాదు. అంటే ఈ ఇంద్రియాల ద్వారా ఏదైతే విషయాలను తెలుసుకుంటామో వాటిని లెక్క కట్టడం మొదలవుతుంది. ఆ లెక్క కట్టడం అన్నది ఆగిపోవాలి. అంటే ఉపేక్షాభావంతో ఉండాలి. ఏదైనా చూడటంలో చూడటం మాత్రమే ఉండాలి. అలాగే వినడంలో వినడం మాత్రమే ఉండాలి. రుచిలో రుచిని మాత్రమే తెలుసుకోవడం ఉండాలి. అలాగే వాసనలో వాసన మాత్రమే. అలాగే ఈ శారీరక స్పర్శల్లో స్పర్శ మాత్రమే. ఇది మంచిది కాదు, చెడ్డది కాదు. అలాగే ఆలోచనలో కూడా ఇవి మంచి ఆలోచనలు కాదు, చెడ్డ ఆలోచనలు కాదు. సో ఈ విధంగా మనం ఉపేక్షతో ఉండాలి ఆరు ఇంద్రియాలతో. ఒక ఉదాహరణ చెప్తాం. పూర్వం ఒకప్పుడు అనురాధపురంలో ఒక ఆమె భర్తతో గొడవపడి ఇంటిని వదిలి వెళ్ళిపోసాగింది. ఆ త్రోవలో ఆమె మహాతిస్స తేరుణ్ణి చూసి, అంటే ఒక భిక్షువుని చూసి నవ్వింది. అప్పుడు ఆయన ఆమె పళ్ళు చూసి ఆమెను ఒక అస్థిపంజరంగా భావించాడు. తర్వాత కొద్దిసేపటికి ఆమె భర్త ఆమెను వెతుక్కుంటూ ఆ మహాతేరుని వద్దకు వచ్చి తన భార్య గురించి అడిగాడు. ఎవరైనా స్త్రీ ఇటుగా వెళ్ళిందా అని. అప్పుడు ఆ మహాతేరుడు ఇలా చెప్తాడు, ఒక అస్థిపంజరం ఇటుగా వెళ్ళింది, అది స్త్రీయో పురుషుడో తెలీదు. అంటే ఆ మహాతేరుడు ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఈ అంటే అశుభానికి సంబంధించి సాధన చేస్తూ ఉన్నాడనమాట. అంటే ఈ శరీరంలో శుభం అనేది ఏదీ లేదు, అంతా ఉన్నది అశుభమే, ఈ ఎముకలు గూడే, రక్త మాంసాలే. సో అతడు ఈ ఎముకల మీద ధ్యాన సాధన చేయడం మొదలుపెట్టాడు. అంటే ఈ శరీరం ఈ ఎముకలతో ఒక గూడులాగా నిర్మితమై ఉంది, అంతే తప్ప ఇంకేమీ కాదు. దీంట్లో అందం అనేది ఏమీ లేదు. సో స్త్రీ అనేది పురుషుడు అనేది ఏమీ లేదు, కేవలం ఇది అస్థిపంజరమే అని దానికి సంబంధించిన సంజ్ఞను పెంచుకుంటూ పోయాడు. అశుభ సంజ్ఞను పెంచుకుంటూ పోవడం వల్ల ఆ స్త్రీ నవ్వినా కానీ అతడికి ఆ స్త్రీ అందంగా ఉందా, అసలు స్త్రీయా కాదా అన్నది కూడా చూడలేదు. కేవలం ఒక అస్థిపంజరం కనబడింది అతనికి చూడగానే. సో ఈ విధంగా ఉన్నతమైన ఇంద్రియ సంవరణశీల ఔన్నత్యం వల్ల ఆ మహాతేరుడు ఆమెను స్త్రీగా గుర్తించలేదు. కనుక ఇంద్రియ సంవరణ శీలాన్ని ఆ మహాతేరుని వలె అలవర్చుకోవాలి. దీనిని అభ్యసించడం చాలా కష్టమైన పని. కనుక దీనిని దృష్టిలో ఉంచుకునే శీలాలు మనం తెలుసుకోవాలి. భిక్షువులు తమ శ్రమణ స్థితిని పెంపొందించుకోవడానికి సామర్థ్యంతో ఈ శీలాన్ని చక్కగా గ్రహించాలి. ముఖ్యంగా భిక్షు జీవితంలో మొదట పాతిమోక్ష సంవరణం అనేది జరగాలి. తర్వాత ఈ ఇంద్రియ సంవరణం అనేది జరగాలి. తర్వాత ఆజీవ పారిశుద్ధి శీలం. గృహస్థులు మెప్పు పొందే ప్రయత్నాలు ఏవి చేయకుండా ఆహారం కోసం భిక్షాటన చేసుకుంటూ జీవించాలి. తమకు కావాల్సిన వాటిని పొందడం కోసం గృహస్థులను ప్రోత్సహించకుండా జీవించాలి. బుద్ధునికి ఇష్టమైన వాటిని అసహించుకోకుండా, బుద్ధునికి ఇష్టమైన వారు అసహించుకోకుండా జీవించడాన్ని ఆజీవ పారిశుద్ధ శీలం అని అంటారు. గృహస్థుల నుండి కావలసిన ఆవశ్యకాలను పొందే ఉద్దేశంతో వారిని మెప్పించడానికి ప్రయత్నిస్తూ వారికి వైద్యం చేయడం, హస్త సాముద్రికం చెప్పడం, అంటే చేయి చూసి భవిష్యత్తు చెప్పడం, ఇంకా జ్యోతిష్యం చెప్పడం, సుముహూర్తాలను నిర్ణయించడం, గ్రహణకాల దోషాలు మా గురించి చెప్పడం, ఇలాంటివి చెప్పడం కోసం అభ్యాసాలు చేయడం, ఇంకా మాటుగా గోప్యంగా దాచి ఇవి గొప్ప మహిమ గలవి అని చెప్పి గృహస్థులను మభ్యపెట్టి కొన్ని వస్తువులను బహూకరించడం, ఉద్యోగాలు ఇప్పించడం, గృహస్థులకు ఎదురెళ్ళి వారిని స్వాగతించడం, వారి వెనక నడవడం, దగ్గరున్న వారిని పొగుడుతూ కృతజ్ఞతలు తెలుపడం, రాని వారిని తెగడడం, అతి మర్యాదగా వారిని సంబోధించడం, నిజ నిజాలను కలిపి మాట్లాడడం, గృహస్థుల వలె ఏదో ఒక పని మీద పరుగులెత్తడం, వారి పిల్లలను ఎత్తుకొని ముద్దులాడడం, వారికి తమ గొప్పను చాటడం, లేని గొప్పలను చెప్పుకోవడం, ఇచ్చిన దానిని గ్రహించకుండా వారి నుండి ఎక్కువగా ఆశించడం దోషమని బాగా తెలుసుకోవాలి. ఇలా జీవించడం సరైన ఆజీవిక కాదని గ్రహించాలి. అంటే ఇది ముఖ్యంగా భిక్షువు కోసం చెప్పిన విషయాలు. తాను లాభ సత్కారాల కోసం, లేకపోతే ఎక్కువ వస్తువులు పొందడానికి భౌతిక విషయాల కోసం, లేకపోతే కీర్తి ప్రతిష్టల కోసం గృహస్థులతో ఎక్కువ చనువుగా ఉండటం, వాళ్ళకి నచ్చిన విధంగా మారిపోవడం, వాళ్ళకి అన్ని రకాల విషయాలు చేసి పెట్టడం, సో ఇందాక చెప్పుకున్న ఉదాహరణలన్నీ కూడా చేస్తూ ఉండటం, ఇది సరైన జీవించడం కాదనమాట. అంటే భిక్షు ఒక సరైన జీవికను కూడా ఆచరించాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చేయకుండా భిక్షువు ఎలా వ్యవహరించాలి అంటే, ఒకానొక చోట బుద్ధుడు చెప్తాడు, భిక్షువులారా, గృహస్థులతో మీరు ఎలా వ్యవహరించాలంటే ఆ పున్నమి చంద్రుడిలాగా వ్యవహరించాలి. ఆ చంద్రుడు చూడటానికి కనబడతాడు, కానీ ఎవ్వరూ అతన్ని సమీపించలేరు. అదేవిధంగా మీరు గృహస్థులకి దగ్గరగా ఉంటారు, కానీ గృహస్థులతోటి కలిసిపోకూడదు అని చెప్తాడనమాట. సో గృహస్థ జీవితం వేరు, భిక్షు జీవితం వేరు. అందుచేత ఓ భిక్షువు అన్న తర్వాత ఈ నియమాలను పాటించడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. సరైన జీవికపై జీవించాలంటే ఒక భిక్షువు భిక్షాటన మీద జీవించాలని బుద్ధ చెప్తాడు. అంటే భిక్షగా వచ్చిన దాని మీదే జీవించాలి అని. అయితే ఎవరైనా భిక్షగా తీసుకొచ్చి ఇచ్చినా తీసుకోవచ్చు, లేదు అంటే భిక్షాటనకి వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే ఎవరైనా భిక్షువుని వారి ఇంటికి భిక్షను ఇవ్వడానికి ఆహ్వానించినా వెళ్ళవచ్చు. ఈ మూడు దారుల్లో వాళ్ళు తీసుకోవచ్చు. కానీ భిక్షాటన మీద జీవించేది హయ్యెస్ట్ జీవన విధానం అని బుద్ధుడు చెప్తాడు, అంటే మెచ్చుకుంటాడు. అలాగా సరైన జీవన విధానాన్ని అలవర్చుకోవాలి. తాను కేవలం పొట్ట నింపుకోవడానికి, అంటే కేవలం ఈ శరీరాన్ని శక్తివంతం చేసుకోవడానికి ఆహారాన్ని తీసుకోవాలి తప్ప ఈ వేరే విషయాల కోసం తాను ప్రయత్నం చేయకూడదు. సో ఈ విధంగా సరైన జీవిక కూడా చాలా ముఖ్యము. దాన్ని కూడా భిక్షువు సరిచేసుకోవాల్సి ఉంటుంది. తర్వాతది పచ్చవే అంటే ఈ తీసుకునే ఏవైతే భిక్షువుకు సంబంధించిన వస్తువులు ఉంటాయో, వస్తువులు అంటే ఆవశ్యకాలు, 4 విషయాలు అవసరం పడతాయి భిక్షువుకి. ఏంటి? వేసుకునే చీవరాలు, ఉండడానికి నివాస స్థలాలు, మూడోది భిక్ష అంటే ఆహారం, నాలుగోది మెడిసిన్. ఈ నాలుగిటిని కూడా సరైన మార్గంలో పొందాలి. అంటే ఎవరైనా గృహస్థుడు దానంగా ఇచ్చిన వాటిని పొంది ఉపయోగించుకోవాలి.
ఇది కావాలి అది కావాలి అని వాళ్ళని అడగకూడదు. మీకు బాగా దగ్గరైన ఉపాసకుడైతే కనుక భిక్షువు వారిని అడగొచ్చు. లేదు అంటే కనుక అతని రక్త సంబంధికులు ఎవరైనా ఉంటే కనుక, అంటే తల్లి వైపు నుండి 7 తరాల వరకు, తండ్రి వైపు నుండి 7 తరాల వరకు వారిని వాళ్ళు ఆహ్వానించకున్నా కానీ మీరు వారి దగ్గర నుంచి ఈ 4 విషయాలను అడిగి పొందవచ్చు. మిగతా వారిని మీకు బాగా దగ్గరగా ఉన్న ఉపాసకులని అడిగి భిక్షువు పొందవచ్చు. కానీ కొత్త ఉపాసకులైతే కనుక వాళ్ళు మీకు అడగకుండా, అంటే ఒక భిక్షువుని ఉపాసకుడు అడగవలసి ఉంటుంది. బంతే మీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, అప్పుడు మాత్రమే ఆ భిక్షువు తన అవసరాన్ని చెప్పడానికి అవకాశం ఉంది. సో అంటే ఇది కూడా శీలంలో ఒక భాగమే అన్నమాట. సో ఇది కావాలి అది కావాలి అని కోరకూడదు భిక్షువు. ఎందుకంటే గృహస్థులకి ధర్మం పట్ల చాలా తక్కువ శ్రద్ధ ఉంటుంది. అటువంటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన వాటిని అడిగినప్పుడు ఆ బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల ఉన్న శ్రద్ధ పోతుంది. గృహస్థులకి అత్యంత ప్రీతిప్రాతమైన, అంటే సంతోషమైన, లేకపోతే వాళ్ళకి అవసరమైన విషయం ఏంటంటే వాళ్ళు సంపాదించుకున్న ధనం. సో అటువంటి దాన్ని వాళ్ళ దగ్గర నుంచి అడిగితే వాళ్ళు ఏదైతే వాళ్ళ దగ్గర విలువైంది ఉందో అది అడిగినప్పుడు వాళ్ళు ఈ ధర్మం నుంచి దూరంగా వెళ్ళిపోతారు, ఆ భిక్షువు నుంచి దూరంగా వెళ్ళిపోతారు. సో అందుచేత ఒక గృహస్థుడు భిక్షువుకి అడిగిన తర్వాతే అతడు చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైతే ఆవశ్యకాలు అతడు పొందుతాడో ఈ 4 ఆవశ్యకాలు వాటిని ప్రత్యవేక్షణ చేస్తూ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రత్యవేక్షణ అంటే నేను కేవలం ఈ వస్తువులు కానీ అంటే ఏవైతే పొందుతున్నాడో వాటిని కేవలం నా ధ్యాన సాధనలకు మాత్రమే ఉపయోగించుకుంటాను, ఈ శరీరాన్ని నిలబెట్టుకోవడానికి మాత్రమే తగుమాత్రంగా వీటిని తీసుకొని వాటితో జీవిస్తాను, వాటిపైన ఎటువంటి మోహం లేకుండా జీవిస్తాను. అంటే ప్రతిరోజు కూడా ప్రత్యవేక్షణ చేసుకుంటూ వాటిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. సో అలా ప్రత్యవేక్షణ చేసుకోకుండా తీసుకుంటే బుద్ధుడు చెప్తాడు, ఆ ఆహారాన్ని ముద్దలు ముద్దలుగా తినే బదులు అగ్నిగోళాలను మీరు మింగటం మంచిది అని చెప్తాడు. ఇంకొకటి ఏంటంటే ఎప్పటి వరకు అయితే ఒక భిక్షువు మార్గఫలాలను పొందడో అప్పటి వరకు ఏదైతే పొందుతున్నాడో అదంతా రుణగ్రస్తమని చెప్తాడు. అంటే భిక్షు జీవితం ఎందుకు ఎంచుకోవాలి అంటే మార్గఫలాలను పొంది అర్హంత స్థితిని పొందడానికి, అంతేగాని మిగతా విషయాల కోసం కాదు.
అవి పొందకుండా ఎప్పటి వరకైతే మీరు అన్ని ఈ అవసరాలు పొందుతూ ఉంటారో ఇవి రుణగ్రస్తం అవుతాయి. అంటే వాళ్ళకి రుణంగా మారిపోతాయి. ఎప్పుడైతే మార్గఫలాలు పొందిన వ్యక్తి వాటిని గ్రహిస్తాడో అప్పుడు ఆ రుణం లేకుండా ఆ విషయాలను తీసుకుంటున్నట్టు అనమాట. సో అందుచేత ఈ అట్లీస్ట్ శ్రోతాపన్న స్థితి లేకపోతే సకదాగామి, అనాగామి, అర్హత స్థితి పొందడానికి ప్రయత్నించాలి. అది భిక్షువు లక్ష్యంగా పెట్టుకోవాలి. మిగతా విషయాలు అవి అంటే మీ విహారాలు లేకపోతే లాభ సత్కారాలు ఇవన్నీ కూడా భిక్షువుకి అనవసరమైన విషయాలని బుద్ధ చెప్తాడు. ఒకవేళ అవి ఉంటే గనక మరీ ఎక్కువ సమయాన్ని దాంట్లో పెట్టుకోకుండా తన ఏకాంతంలో ఉంటూ ధ్యాన సాధన చేసుకోవడం భిక్షువు చేయవలసిన మొదటి కర్తవ్యం. సో తనను తాను సంరక్షించుకోవాలి. ఆ తర్వాత మిగతా వారికి ఆ ధర్మానికి సంబంధించిన విషయాలు చెప్పడం అన్నది ముఖ్యం. ఈ విధంగా ఒక భిక్షు జీవితంలో ఈ 4 రకాల శీలాలను మొదట సంరక్షించుకోవాల్సి ఉంటుంది. అంటే సంవరణ చేసుకోవాలి, వీటిని తన అదుపులో ఉంచుకోవాలి. పాతిమోక్ష శీలాలను పాటించాలి, ఇంద్రియ సంవరణం కలిగి ఉండాలి, సరైన జీవన విధానాన్ని అంటే జీవిక కలిగి ఉండాలి. అలాగే ఈ ప్రత్యవేక్షణ చేస్తూ అవసరాలను ఉపయోగించుకోవాలి ఏవైతే పొందుతున్నాడో. సో ఈ విధంగా ఒక భిక్షువుకే కాదు, గృహస్థుడు కూడా వీటిని పాటించవచ్చు. ముఖ్యంగా అష్టశీల పాటించవచ్చు. ఆ తర్వాత ఇంద్రియ సంవరణశీలం అన్నది గృహస్థుడికి కూడా అవసరమే. సరైన జీవిక మీద జీవించడం అన్నది గృహస్థుడికి అవసరమే. అలాగే ఏవైతే ఈ 4 అవసరాలు తీసుకుంటూ ఉన్నాడో తన జీవితంలో వాటిని కూడా ప్రత్యవేక్షణ చేసుకుంటూ తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ వస్తువులపైన, ఆ విషయాలపైన ఉన్న మోహం అనేది, రాగం అనేది తొలగిపోతుంది. ఎరుకతోటి ఆ వస్తువులను ఉపయోగించుకోగలుగుతాడు. సో ఈ విధంగా ఈ 4 శీలాలను ఒక భిక్షువు సంరక్షించుకోవాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.